So hi students, welcome to Karthikeya IAS Academy. ఈ రోజు ఒక ఇంపార్టెంట్ లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ తోటి మనం వీడియో స్టార్ట్ చేద్దాం. మీరు కనుక డిగ్రీ కంప్లీట్ చేస్తుంటే ఈ ఉద్యోగాలకు చక్కగా అప్లై చేసుకోవచ్చు. And Central Bank of India నుంచి దాదాపుగా 4500 వేకెన్సీస్ తోటి ఒక అప్రెంటిస్ నోటిఫికేషన్ విడుదలైంది. మీకు తెలుసా, 4500 వేకెన్సీస్ మన సొంత జిల్లాల్లో కూడా సెటిల్ అయిపోయే ఉద్యోగాలు అనమాట. అంటే మీరు ఎక్కడో వెళ్ళి సెటిల్ అవ్వాల్సిన అవసరం లేదు, మీ సొంత డిస్టిక్లోనే పోస్టింగ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ అడగట్లేదు, కానీ ఒక ఎగ్జామ్ మాత్రం కండక్ట్ చేస్తారు. ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. 100 క్వశ్చన్స్, 100 మార్క్స్, 60 మినిట్స్లో ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది అనమాట. ఇక మరి ఆల్రెడీ అప్లికేషన్ స్టార్ట్ అయ్యి లాస్ట్ డేట్ వచ్చేసి ఈ జూన్ 23వ తారీఖున వాళ్ళు మెన్షన్ చేశారు. అండ్ ఎగ్జామ్ కూడా జూలై ఫస్ట్ వీక్లో ఉండే అవకాశం అయితే ఉంటుంది. డిగ్రీ కంప్లీట్ చేస్తుంటే ఒకసారి అప్లై చేయండి. బ్యాంకింగ్ సెక్టర్లో సెటిల్ అవ్వాలని కోరుకునేటువంటి అందరు విద్యార్థులు కూడా ఇది ఉపయోగపడుతుంది. మరి అప్రెంటిస్లో ఎవ్రీ మంత్ 15,000 రూపాయలు స్టైఫండ్ కూడా వాళ్ళు అందిస్తున్నారు. మరి ఇంకా ఆలోచించకుండా నేను చెప్పే వెబ్సైట్కి వెళ్ళి ఒక్కసారి చెక్ చేసుకోండి. మీరే కాదండి, మీకు తెలిసిన ఎవరైనా సరే, మీ స్నేహితులు కానీ మీ రిలేటివ్స్ కానీ డిగ్రీ కంప్లీట్ చేస్తుంటే వాళ్ళకి తెలియచేయండి. ఈ స్టేటస్ వాళ్ళకి పంపించండి. మనం ఏదైతే ఈ వీడియో చేస్తున్నామో అందరికి రీచ్ అయితే చాలా మంచిది కదా. సో వెబ్సైట్ ఒకసారి చూద్దాం. www.centralbankofindia.co.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. తప్పనిసరిగా డీటెయిల్స్ అయితే మీ కెరీర్ అనేటువంటి ఆప్షన్ ఉంటుంది. సో అప్లై చేయండి, జాబ్ కొట్టుకోండి, హ్యాపీగా లైఫ్లో లీడ్ చేయండి. Thank you very much.